ఆదివారం అయితే రానే వచ్చేసింది. ఈరోజు అయితే ఒక గేమ్ అయితే పెట్టారనమాట. గేమ్ కాదండి, హౌస్లో ఎవరు వర్స్ట్ కంటెంట్ ఉండకూడదు, హౌస్లో ఎవరైతే ఉండకూడదు అనుకుంటున్నారో వాళ్ళని డస్ట్బిన్లో వేయండి అని చెప్పేసి అయితే నాగార్జున సార్ అంటే ఫస్ట్ తనూజ ఏమంటే సంజనా గారిని తీసి అయితే వేస్తుందన్నమాట. పలానా ఒక రీజన్ చెప్తుంది. ఆ తర్వాత సుమన్ శెట్టి గారు కూడా సంజనా గారినే తీసివేస్తారనమాట. భరణి గారు కూడా సంజనా గారినే వేస్తారు. అంత దాకా ఎందుకండి, ఆవిడ కొడుకు కూడా సంజనా గారినే తీసి, అంటే ఆవిడ కొడుకు అంటే ఇమాన్యుల్ కూడా సంజనా గారినే తీసి డస్ట్బిన్లో అయితే వేస్తారు. ఆవిడ బిహేవియర్ అయితే చాలా అంటే చాలా వరకు మార్చుకోవాలి. ఏదైనా ఒక మనిషి ఒక సజెషన్ చెప్పినప్పుడు అది మంచి కానీ చెడు కానీ వినే ధోరణే లేదు అసలుకి. ఆ విషయంలో అమ్మనైతే తీసి నేను డస్ట్బిన్లో అయితే వేస్తున్నాను అనేసి అయితే అందరూ చెప్తారు. ఇంకా నాకు సార్ అయితే బిగ్ బాస్ త్రీలో అసలుకి సంజనానే లేదు, లాస్ట్కి డస్ట్బిన్లో అయితే వేసేసారు అండే వాళ్ళందరూ కూడా అనేసి నాకు సార్ అయితే అనడం అయితే జరుగుతుందనమాట. సంజన అయితే ఆలోచిస్తూ అయితే చూస్తూ ఉంటుందన్నమాట, ఏంటి అందరూ నన్ను తీసి డస్ట్బిన్లో వేసేసారే అన్నట్టుగా. ఇప్పుడు ఇప్పటికైనా ఆవిడ ఆటను మార్చుకుంటే ఇంకొంచెం బెటర్గా ఉంటుంది అనేసి అయితే నేను అనుకుంటున్నాను అనేసి ఇమాన్యుయల్ కూడా చెప్తాడనమాట. చాలామందికి కూడా అదే అనిపిస్తుంది అనమాట.